Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తానైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే నా వీడియోస్ అనేది ఇంకొంతమందికి చూపిస్తుంది. అట్లా నాకు వ్యూస్ పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అయితే ఈరోజు shoot ఉంది, లొకేషన్కి అయితే వచ్చేసిన. ఇంకనైతే ఎవరు రాలేదు, ఎవరైతే రాలేదు, ఒక్కదాన్నే ఉన్నా. నా షూట్స్ అయితే వీడియో క్లిప్స్ పెడదామంటే అసలు shoot నేను నాది చేసేటప్పుడు ఎవరు చేయడానికి వీలు అవ్వట్లేదు, అందుకోసం పెట్టట్లేదు. వీలైతే ఈ రోజైనా పెట్టడానికి ట్రై చేస్తా. ఓకే, లాగైతే ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి, ఓకేనా? పిల్లలైతే మార్నింగే స్కూల్కి వెళ్ళారు, రామ్ కూడా వర్క్కి అని మార్నింగే వెళ్ళిండు. నేనైతే 11 వరకు వచ్చిన. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 11 అవుతుంది,
ఒక 2-3 గంటల షూటింగ్ ఉంది.
ఓకేనా?
అనే నెత్తి గోకుడు పెడతానంటే ఏడికి పోయినావంటావు? నీ మనిషిని కాదా, నాది పానం కాదా? నా గోకుడు పెట్టదా? దగ్గు రాదా, తుమ్ము రాదా?
అమ్మా, తీసుకుంటావు టమాటాలు? అయ్యారా, ఇలా పొద్దుగాల వేసి ఎవరి మొక్కలు చూసిందో ఏమో.
Good afternoon friends. Afternoon అయింది, ఇప్పుడు ఇందాకే లంచ్ అయిపోయింది. ఇప్పుడు ఒకటి shoot ఉంది మాది. ఏంటి అంటే కూరగాయలు అమ్ముడు. అదొక వీలైతే ఒక క్లిప్ పెడతా చూడండి, కూరగాయలు ఎట్లా అమ్ముతానో చూడండి, ఓకేనా? అది వీడియోనైతే ఎండింగ్ వరకు చూడడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అక్కడ ఒక shoot నడుస్తుంది, అటు వెళ్ళినట్టున్నారు. నాది నెక్స్ట్ నాదే ఉంది కూరగాయలు అమ్ముడు. నేనైతే ఎప్పుడు అమ్మలే, షూట్లు ఎట్లా అమ్ముతానో చూడండి. అవునా, సుట్టబట్ట తట్టు అయితే రెడీ ఉంది shoot కోసమని. అయితే ఫుల్ ఎండ కొడుతుంది. మధ్యాహ్నం 2-3 అవుతుంది, ఫుల్ ఎండ కొడుతుంది. ఎండకైతే shoot జరుగుతుంది. మార్నింగ్ అయితే బాగుండేది, కానీ వీడియో ఎండింగ్లో మాది ఈ టైం అయింది. బయట అయితే ఫుల్ ఎండ కొడుతుంది. ఎండ కొట్టే టైంలో అయితే కూరగాయలు అమ్ముడు. నాది కూరగాయలు కాదు, ఇంకో ఆమె కూరగాయలు, నాదేమో ఫిష్, నాన్ వెజ్. బా ఎండ అయితే ఫుల్ కొడుతుంది. కూరగాయలు అమ్మడానికి అయితే పోతున్నా, చూడండి ఎట్లా అమ్ముతారో. ఎండ అయితే ఫుల్ కొడుతుంది.
యాక్షన్.
చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు,
మైకు నయ్యాలి,
చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు,
మైక్ వత్తలే.
ఇదమ్మా.
అట్టి చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు.
అట్టి చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు. అమ్మ తీసుకుంటావా? ఫ్రెష్ ఉన్నాయి. అద్దా?
అయ్యో ఆమె రమ్మను.
అవి ఎవరు లేరు. అట్టి చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు. అట్టి చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు. అమ్మ తీసుకుంటావా? ఏం కావాలి? చెటాకి 50. ఏంటి, రొయ్యలా? రొయ్యలకి 50 ఇస్తారు. ఇగో అమ్మ 50 రూపాయలు.
మీరందరూ పోవాలి ఆడికి.
అట్టి చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు.
ఫోటోగా వీడియో. సూపర్ బో.
అట్టి చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు. అట్టి చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు. అట్టి చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు. అట్టి చేపలు. ఈవినింగ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ అయింది. ఈవినింగ్ లాగ్ ఆల్రెడీ స్టార్ట్ చేసిన. వీడియో క్లిప్స్ కొంచెం పెట్టిన కదా, షార్ట్ ఫిలిం అవైతే కొన్ని క్లిప్స్ పెట్టిన, అన్నీ పెట్టలేదు. షూటింగ్ అయితే కంప్లీట్ అయింది. పిల్లలు వచ్చే టైం అయింది. ఇంటికి కాల్ చేస్తే ఇంకనైతే రాలేదట. వచ్చే టైం అయింది, మేము కూడా వెళ్ళాలి. క్లిప్పింగ్స్ కొన్ని పెట్టిన, ఎట్లున్నా చూడండి. వీడియో రిలీజ్ అయిన తర్వాత కొంచెం లింక్ పెడతా చూడండి, ఓకేనా? మా shoot అయితే కంప్లీట్ అయింది. బయటకైతే వచ్చేసిన. రామ్ అయితే వచ్చిండు. బండి ఆల్రెడీ అక్కడ వెయిట్ చేస్తున్నాడు. ఎంతగానో ఉన్నాయి పడతాయంట ఫోటోస్. వచ్చి రాళ్ళు చెప్పొచ్చినావా? మళ్ళీ వచ్చిర్రా డైరీ ఇట్లా? రాసుకోలేదా? మరి ఏమని చెప్పచ్చు? మళ్ళీ అత్త అని చెప్పచ్చు. మరి డైరీ ఏమో కొనుక్కరా.
అదే.
జాగుంది నాకు, ఏం కొనుక్కరా అంటాడు కావచ్చు. అన్నీ కానీ నేను కరీంనగర్ పోతే ఏదో ఒకటి కొనుక్కొస్తా మా అందుకే ఏదో అంటాడేమో తీసుకురా అంటుంది. అజయ్ బాబుకి ఏమో నేను ఎటైనా కరీంనగర్ బ్యాగ్ పట్టుకొని రామ్ ఎన్నిసార్లు పోయినా అంత పట్టించుకోరు. నేనైతే ఎటైనా పోతే ఏదో ఒకటి తీసుకొస్తాను ఆశపడతారు, కానీ నిజానికి ఏం తీసుకొస్తలేను నేను. ఏమైనా కొంచెం చేస్తారు కావచ్చు. కానీ ఏం చేద్దాం, మళ్ళీ ఏమన్నా కొనుక్కున్నట్టుగా నువ్వు అన్నీ కొనియద్దు, ఇప్పుడు దానికి కూడా కొనియద్దు, అదే అలవాటు అయితే. ఇప్పుడు మనకు వీలైతే వీలు కాదు, ఇవాళ వీలు కాదు కదా, అట్లుంటుంది మా వాళ్ళతో అయితే. వాటర్ పోసిందా? అదే నేను అవి నీరు వెళ్తామని డబ్బులు ఇచ్చి వచ్చిన. మా పొలం చూపెడతా అంటే పోయేటప్పుడు మేము వెళ్ళే దారిలోనే మా పొలం ఉంటుంది. మా వాళ్ళు ఒక లావులో పెట్టి కదా, మా వాళ్ళు మస్తు ఆడిరు. అందులోనే మా వాళ్ళు నేర్పకుండా మొలకాయలేరు, అన్ని అడుగులు అడుగులే అయినాయి పాపం. సరే ఇక్కడ అడుగులు ఏర్పడాయి కావచ్చు కదా ఇప్పుడు. ఇదే మాది నారు. అన్ని ఎలుకలు కొరికి నాగా కరెక్ట్ కనబడుతుంది, కనబడినాయి కనబడినాయి. మా వాళ్ళు అన్ని అడుగులే ఉన్నాయి. ఎట్లున్నాయి అంటే ఏదో ఎలుకలు ఏర్పకి ఉంటాయి కదా గట్ల దొరుకుతున్నాయి. ఎందుకంటే అన్ని ఆడ నడిచిర్రు. మరి నేను నేర్పిన విషయం మీకు తెలియదు. మొత్తం తినడానికి అడుగులే ఎట్లుంటాయి గట్ల సగం తర్వాత మా వాళ్ళు మా ఊరు చూసిరా మొత్తం పచ్చదనంతో నిండిపోయింది. ఇక నాట్లు పడతాయి. సైకిల్ ఈడ పెట్టిర్రా ఆల్రెడీ?
లక్ష దాటేసి ఇంకో 10 గుంటలు.
ఇంట్లోనే ఉన్నారా? ఇంట్లో లేరు కదా, తాళం పెట్టి నువ్వు పెట్టచ్చినావా? మరి వీళ్ళు తాళం పెట్టి వేరు.